Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చపాతీ మేకర్తో చపాతీ ఏ విధంగా చేస్తే బాగా వస్తాయో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసము ముందుగా ఒక బౌల్, ఒక గిన్నె తీసుకుని అందులో మీకు ఎంత కావాలో అంత చపాతీ పిండి అయితే తీసుకోండి. నేను ఒక ఒక ఏడు ఎనిమిదికి అయితే తీసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. పిండి మాత్రం గట్టిగా ఉంటే చపాతీ మాత్రం రాదు ఫ్రెండ్స్. అందులో అయితే కొంచెం అట్లా లూజుగానే ఉండాలి, మరీ లూజు కాకుండా మీడియంలా చూపిస్తాను. ఆ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ తడుపుకోవాలన్నమాట వాటరు. ఆ విధంగా మొత్తము కొంచెం కొంచెం పోసుకుంటూ తడుపుకోవాలి. మరి ఎక్కువ పోసినా మరి ఆ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ విధంగా తడుపుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు నూనె అయితే పోసుకోవాలి. బాగా చుట్టూ పోసి అట్లా తడుపుకోవాలన్నమాట పిండి. మరి గట్టిగా తడిపితే చపాతీ మాత్రం అసలు రాదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అట్లా తడుపుకోవాలన్నమాట. మొత్తం స్మూత్గా దగ్గరికి అనేసి ఇట్లా మొత్తం నూనె అంతా కలిపేటట్టు తడుపుకొని చేతికి కొంచెం ఇట్లా తీసుకొని అది చేసుకుంటట్టు ఉండాలన్నమాట. ఆ విధంగా తడుపుకొని ఒక దాని మీద అయితే ఒక క్యాప్ పెట్టి స్మూత్గా ఇట్లా అట్లే రప్పు గిన్నెకి అట్లా రప్పు అనుకుంటూ తడుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా తడుపుకొని అయితే పెట్టుకోవాలి నీట్గా. దాన్ని మొత్తం దగ్గరకు అని అట్లా నీట్గా దగ్గరకు అనుకోవాలన్నమాట. ఆ విధంగా అయితేనే చపాతీ అయితే చాలా బాగా వస్తుంది. చపాతీ మేకర్లో గట్టిగా తడిపితే మాత్రం అసలు రాదు. ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి అది. తర్వాత చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఆ విధంగా పిండి అట్లా ఆ విధంగా అయింది. దాన్ని కొంచెం కొంచెం చపాతీకి మనకి ఎంత తీసుకుంటామో ఆ సైజ్ అయితే తీసుకోవాలి. చూడండి, చేతికి అంటకుండా ఉంది. చేతికి కొంచెం ఒట్టి పిండి అయితే తడుపుకొని చపాతీకి మనకు ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకోవాలన్నమాట. దాన్ని ఫస్ట్ డైరెక్ట్ తీసుకుంటే చేతికి మొత్తం ఫస్ట్ డైరెక్ట్ అయితే తీసుకుంటే చేతికి మొత్తం అంటుకుంటుంది. ఒట్టి పిండి తడుపుకొని ఆ విధంగా తీసుకొని ఒట్టి పక్కకు పెట్టుకోవాలి. చపాతీ మేకర్ అయితే చూపిస్తాను. ఆ విధంగా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది
చపాతీ మేకర్ అయితే ఆ విధంగా ఉంది. దానికైతే త్రీ అది త్రీ ప్లగ్స్ వచ్చిందనమాట. ఇట్లా స్టాండర్డ్గా ఉంది. ఇది స్విచ్ ఆన్ చేస్తే దానికి చపాతీ.
నేను ఆ విధంగా లైట్ వస్తుంది. మనం ప్లగ్ పెట్టేటప్పుడే అది కొంచెం హీట్ అవుతుంది అనమాట. హీట్ అయ్యి ఆ లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది. అది తీసుకొని కొంచెం ఒట్టిపిండి తడుపుకొని అట్లా విధంగా ఒట్టిపిండి అయితే తడుపుకొని అందులో పెట్టేసుకోవాలి. హీట్ అయితే కూడా లైట్ పడిపోతుంది ఫ్రెండ్స్, అది ఆటోమేటిక్గా. అట్లా ప్రెస్ చేయడమే ఫ్రెండ్స్. గట్టిగా ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది అనమాట. చపాతీ ఇట్లా ఇస్రం అవుతుంటుంది కదా, సౌండ్ వస్తుంది అనమాట మనకు అది చపాతీ పెద్ద అయినట్టు. చూడండి ఆ విధంగా ఎంత హీట్ అయింది. ఆ టూ టైమ్స్ టూ పక్కన టర్న్ చేసుకోవాలి. అట్లా కొంచెం కొంచెం కాలేదప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. అది ఆటోమేటిక్గా లైట్ వస్తుంటుంది పోతుంటుంది ఫ్రెండ్స్, దానికి అట్లా ఏం లేదు, లైట్ వస్తుంటుంది పోతుంటుంది అనమాట. హీట్ అయితే పడిపోతుంది, మళ్ళీ మళ్ళీ కొంచెం హీట్ అది కానీ మళ్ళీ లైట్ వస్తుంటుంది అనమాట. ఆటోమేటిక్గా వస్తుంటుంది పోతుంటుంది. కొంచెం అక్కడిక్కడ టర్న్ చేసుకోవాలి చపాతీ. ఆ విధంగా కొంచెం కాలినాక ఒకసారి ఆ క్యాప్ అనేది పెట్టాలన్నమాట దాని మీద. కొన్ని పొంగుతాయి ఇట్లా ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ కాబట్టి జర లైట్గా పొంగిందనమాట. ఆ విధంగా మంచిగా కాల్చుకోవాలి చపాతీ. మిగతా పిండి మొత్తం ఆ విధంగానే కొంచెం కొంచెం పిండి తీసుకొని పిండి చేతికి తడుపుకుంటూ మనకు చపాతీకి ఎంత కావాలో అదే సైజ్ తీసుకొని అట్లా ఉట్టి పిండిలో అద్దుకొని అది చేసుకోవాలి ఫ్రెండ్స్. మిగతా చపాతీలు ఆ విధంగా సేమ్ ఆ విధంగానే చేసుకోవాలి. మంచిగా పొంగుతాయి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ కాబట్టి జర అది కాలేదు, కొంచెం మంచిగా హీట్ అయితే పొంగుతాయి అన్నమాట చపాతీలు. సెకండ్ అయితే చూపిస్తాను, ఇదైతే అది కాలేదు, సెకండ్ అయితే చూపిస్తాను. సెకండ్ అయితే నేను పిండి పెట్టింది అయితే చూపించలేదు నేను, జస్ట్ ఇట్లా పొంగేది మాత్రం పెట్టాను అనమాట. అది చూపిస్తాను నేను. మొత్తం చపాతీలాగా విధంగా ఆ విధంగా పొంగుతుంది అనమాట చపాతీ. చూడండి మనం చేసేటప్పుడే పెట్టలేదు కాబట్టి సెకండ్ జస్ట్ ఇట్లా చేసినాక చూపించాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.